సంచార జాతులకు రాబోయే ఎన్నికల్లో రాజకీయ పార్టీలు ఒక సీటును కేటాయించాలని డిమాండ్ చేశారు. సంచార జాతులకు రాబోయే ఎన్నికలలో రాజకీయ పార్టీలు ఒక సీటు ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర సంచార జాతుల సంఘం నాయకులు డిమాండ్ చేశారు. సంఘం ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా కేంద్రంలో జిల్లా అధ్యక్షులు రామస్వామి అధ్యక్షతన మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ తిపిరిశెట్టి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంగజోగి శ్రీనివాస్ పాల్గొని మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో సంచార జాతులకు రాజకీయ అవకాశం లేకుండా ఉందని, రాజ్యాంగంలో వీరికి రిజర్వేషన్స్ లేక ఇలా జరుగుతుందని వాపోయారు. రాష్ట్ర రాజకీయ పార్టీలు కూడా వీరిని పట్టించుకోవడం లేదన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఆరు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీగా ఉన్న సందర్భంగా తమ సంచార జాతి బిడ్డలకు ప్రత్యేకంగా ఒక సీటు కేటాయించి గెలుపు కోసం అధికార పార్టీ కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. తమ సంచార సామాజిక వర్గాల నుండి విద్యావేత్త మదనం గంగాధర్ తన ఉద్యోగ జీవితం త్యాగం చేసి ప్రజా సేవ కోసం ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో ఉన్నారని, వారికి అధికార పార్టీ సపోర్టు చేయాలని సంచార జాతుల సంఘం ప్రభుత్వాన్ని కోరింది.
ఈరోజు కరీంనగర్ జిల్లాలో సంచార జాతుల ఆధ్వర్యంలో మీడియా సమావేశానికి విచ్చేసిన సంచార జాతి సోదరి సోదరిమణులకు మరియు మీడియా ప్రతినిధులు, ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ సంచార జాతుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ సంచార జాతుల మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన సంచార జాతులలో ఉన్న మన ముద్దుబిడ్డ గంగాధర్ సార్కి సంచార జాతుల తరపు నుంచి పూర్తి మద్దతు తెలుపుతూ ఈరోజు ఈ కరీంనగర్ జిల్లాలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఎన్నో సంవత్సరాలుగా సంచార జాతులకు రాజకీయ ప్రాధాన్యత లేక రాజకీయంగా వారు చాలా అట్టడుగు స్థాయిలో ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని, అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ ఆరు ఎమ్మెల్సీ స్థానాల్లో కే ఒక్కటైనా మా సంచారి సంచార జాతులకు కేటాయిస్తారని చెప్పేసి పూర్తిగా నమ్ముతున్నాను. అందులోని భాగంగానే మన డిఎస్పిగా వాలంటీర్ రిటైర్డ్ అయిన మన గంగాధర్ సార్కి పూర్తి మద్దతు తెలుపుతూ ఆయనకు అధికార పార్టీ ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర సంచార జాతుల అధ్యక్షులు తిప్పిశెట్టి శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
తెలంగాణ రాష్ట్ర సంచార జాతుల సంఘం ఆధ్వర్యంలో నేడు కరీంనగర్ జిల్లా తెలంగాణ సంచార జాతుల సంఘం జిల్లా అధ్యక్షులు రామస్వామి సారి అధ్యక్షతన, అలాగే గౌరవనీయులు లింగయ్య గారి అధ్యక్షతన సత్యం విశ్వనాథ్ సత్యం గారు, అలాగే వీరభద్ర సంఘం, అలాగే మా మిత్రుడు ఉపాధ్యాయ ఉప సర్పంచ్ గారు, అట్లాగే మా రాష్ట్ర కార్యదర్శి సింగ శ్రీనివాస్ గారు ఈ కరీంనగర్ జిల్లాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశానికి మీడియా మిత్రులకు మరియు మా సోదరి సోదరులందరికీ స్వాగతం తెలుపుతూ, ముఖ్యమైన ఉద్దేశం ఈ మీడియా సమావేశానికి ఏంటంటే, రాష్ట్రంలో సంచార జాతులు దాదాపుగా చాలా కులాలు ఉన్నాయి. అవి బీసీలో యాభై రెండు, ఎస్సీలో పది, ఎస్టీలో నాలుగు, ఇలా ఒక్కొక్క సామాజిక వర్గాల్లో ఈ సంచార జాతులు అనేవి ఉండడం జరిగింది. ఎన్నో సంవత్సరాల నుంచి, పూర్వకాలం నుంచే, భారత స్వతంత్రం నుండి కూడా నేటి వరకు ఈ జాతులను రాజకీయ అవకాశమే లేకుండా పోయింది. కారణం ఏంటంటే వీళ్ళని పట్టించుకున్న వారు పాలకులే కానీ ఈ ప్రభుత్వ అధికారులే కానీ ఇట్లా సందర్భం లేకుండా పోయింది. కాబట్టి మాకు రాజకీయ అవకాశం కొరకు ఇప్పుడు రాష్ట్రంలో దావనంలో సాగుతున్న కులగణనే కానీ డెడికేషన్ కమిషనే కానీ ఈ సంచార జాతులను పట్టించుకొని ప్రత్యేక రిజర్వేషన్ ఇవ్వాలని, రాజకీయ అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో నేడు రాష్ట్రంలో ఖాళీగా అవుతున్న ఆరు ఎమ్మెల్సీ స్థానాలలో సంచార జాతులకు ఖచ్చితంగా అధికార పార్టీ ఒక టికెట్ కేటాయించి రాజకీయ అవకాశం కల్పించాలంటున్నాం. మేము ఈ సంచార జాతుల నుండి విద్యావేత్తగా ఎదిగి డిఎస్పీ స్థాయిలో ఉండి తన ఉద్యోగ జీవితానికి రాజీనామా చేసి ప్రజాసేవ చేద్దామని మా సంచార జాతుల తరఫున గొంతెత్తి తన ఈ జాతుల పక్షాన నిలబడి రాజకీయ అవకాశం కొరకు పలు సంక్షేమ పథకాలని గాని ప్రభుత్వ అధికారులతో గొంతునై ఈ ప్రజల పక్షాన రాజకీయ ప్రవేశం చేస్తామనే ఉద్దేశంతో విద్యావేత్త మదనం గంగాధర్ గారు తను పన్నెండు సంవత్సరాల ఉద్యోగ జీవితాన్ని వదిలిపెట్టి రాజకీయ జీవితాన్ని ఎంచుకున్నారు. వారికి సంచార జాతుల బిడ్డ తరపున తెలంగాణ రాష్ట్ర సంచార జాతుల సంఘం మద్దతు తెలుపుతూ వారిని సాదరంగా ఆహ్వానిస్తూ రానున్న ఎమ్మెల్సీ స్థానాల్లో ఖచ్చితంగా సంచార జాతుల కొరకు ప్రత్యేకంగా ఒక సీటు కేటాయించి మా మదనం గంగాధర్ గారికి కేటాయిస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కూడా మా తెలంగాణ రాష్ట్ర సంచార జాతుల తరఫున విన్నవిస్తూ ప్రతి జిల్లాలో ఈ ఎమ్మెల్సీ స్థానమున్న కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల నుంచి ఈ అన్ని ప్రధాన పట్టణాలలో సంచార జాతుల మీడియా సమావేశాలు నిర్వహించడానికి తెలంగాణ రాష్ట్ర సంచార జాతం పూనుకోవడం జరిగింది. Thank you.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.